శ్రీమద్ రామాయణము బాలకాండ యాభైవ సర్గ. రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, మునులు అందరూ మిథిలా నగరమును చేరుకున్నారు. జనకుడు చేయు యాగమునకు వచ్చిన ఆహుతులతో మిథిలా నగరము కిక్కిరిసిపోయింది. యాగమునకు వచ్చిన మునులకు వేసిన ఋషివాటికలతో మిథిలా నగరము నిండిపోయింది. అప్పుడు రాముడు విశ్వామిత్రుని చూచి ఇలా అన్నాడు: ఓ మునీంద్ర, ఇక్కడంతా జనసమ్మర్దముగా ఉంది. మనకు ఉండుటకు తగిన ప్రదేశమును నిర్ణయింపుడు అని అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు జనసమ్మర్దము లేని ప్రదేశములో, జలము బాగా దొరికే ప్రదేశములో తమకు అతిథి గృహమును ఏర్పాటు చేశాడు. ఇంతలో జనకునకు విశ్వామిత్రుడు యాగమునకు వచ్చాడు అన్న విషయం తెలిసింది. జనక మహారాజు తన పురోహితుడు అయిన శతానందుని ఋత్వికులను వెంటబెట్టుకుని విశ్వామిత్రుని వద్దకు వచ్చాడు. విశ్వామిత్రునకు అర్ఘ్యము పాద్యము అర్పించి పూజించాడు. జనకుడు ఇచ్చిన ఆతిథ్యమును సంతోషంతో స్వీకరించాడు విశ్వామిత్రుడు. ఓ జనక మహారాజా, నీవు క్షేమమేనా? నీ రాజ్యములో ప్రజలు క్షేమముగా ఉన్నారా? యజ్ఞము ఎట్టి అవాంతరాలు లేకుండా సక్రమంగా జరుగుతూ ఉందా అని అడిగాడు. తర్వాత విశ్వామిత్రుడు అక్కడకు వచ్చిన ఋత్విక్కులను, ఉపాధ్యాయులను, పురోహితులను ఉచిత రీతిన కుశల ప్రశ్నలు వేసి వారి క్షేమములు అడిగాడు. అప్పుడు జనక మహారాజు విశ్వామిత్రునికి నమస్కరించి ఆయనకు ఉచితాసనము సమర్పించాడు. విశ్వామిత్రుడు ఆసనం మీద కూర్చున్నాడు. తర్వాత ఋత్విక్కులు, పురోహితులు, మంత్రులు కూడా తమ తమ ఆసనముల మీద కూర్చున్నారు. అప్పుడు జనక మహారాజు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు: ఓ మహర్షి, మహాత్ములు పుణ్యాత్ములు అయిన మీరు ఈ యజ్ఞమునకు వచ్చి నన్ను ధన్యుడిని చేశారు. తమరి దర్శన భాగ్యముతో నా యజ్ఞము సఫలమైనది. తమరి అనుగ్రహము నాకు పూర్తిగా లభించింది. ఓ మహర్షి, యజ్ఞము సమాప్తమగుటకు ఇంకా పన్నెండు దినములు మిగిలి ఉన్నది. తరువాత వారి వారి ఆవిర్భాగములు స్వీకరించుటకు దేవతలందరూ వస్తారు అని అన్నాడు. తరువాత జనకుని దృష్టి రామలక్ష్మణుల మీద పడింది. వారిని చూచి జనకుడు విశ్వామిత్రునితో ఇలా అడిగాడు: ఓ మహర్షి, ఈ రాకుమారులు ఎవరు? వీరు మహాపరాక్రమవంతుల మాదిరి కనబడుతున్నారు. వీరి నేత్రములు పద్మపత్రముల మాదిరి ఉన్నవి. వీరు దేవతల మాదిరి ప్రకాశిస్తున్నారు. వీరు ఇరువురు ఒకే పోలికలతో ఉన్నారు. ఇప్పుడిప్పుడే యవ్వనంలోకి అడుగు పెడుతున్నారు. వీరు ధనుర్బాణములను, ఖడ్గములను ధరించి ఉన్నారు. వీరిని చూస్తుంటే సూర్యచంద్రులు ఒకేసారి ప్రకాశిస్తున్నట్టు ఉంది. వీరు ఏ దేశపు రాకుమారులు?
మీ వెంట కాలినడకన వచ్చుటకు కారణమేమి? మా దేశము ఏ పని మీద వచ్చారు? సెలవీయండి అని వినయంగా అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు జనకునితో ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, వీరు క్షత్రియ కుమారులు. అయోధ్య నగరమునకు అధిపతి అయిన ఇక్ష్వాకు వంశమునకు చెందిన దశరథ మహారాజునకు పుత్రులు. నేను సిద్ధాశ్రమములో ఒక యజ్ఞము తలపెట్టాను. ఆ యజ్ఞమును రాక్షసులు భగ్నం చేస్తున్నారు. అందుకని వీరిని వారి తండ్రి అనుమతితో యాగ సంరక్షణకు తీసుకొని వచ్చాను. వీరిరువురు రాక్షసులను సంహరించి యాగమును సంరక్షించారు. తరువాత అహల్యా దర్శనము చేసుకుని గౌతమ మహామునిని కలుసుకొని అనంతరము మిథిలకు వచ్చారు. నీ వద్ద ఉన్న ధనుస్సును చూడడానికి కుతూహలపడుతున్నారు అని విశ్వామిత్రుడు జనకునితో రామలక్ష్మణుల గురించి వివరంగా చెప్పాడు. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలోని యాభైవ సర్గ సంపూర్ణము.